వచ్చారా?
వీకేసీ సేమ్.
సేమ్ 500 రూపీస్ కోసమేనా? మీకు లాస్ట్ డేట్ డెడ్లైన్ అని ఏమైనా చెప్పారా?
ఏం చెప్పలేదండి.
కానీ అంత ఎప్పటి నుంచి ఉంటున్నారు లైన్లో?
నేను ఇప్పుడే వచ్చానండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అంటే నేను ఎల్బీనగర్ ఉంటా. నాది వచ్చేసి ఇక్కడ బంజారా హిల్స్లో ఇది ఏజెన్సీ. నేను బంజారా హిల్స్ ఉన్నప్పుడేమో ఇక్కడ చేయించానండి.
హ్మ్.
నేను ఇప్పుడు అక్కడ నుంచి ఎల్బీ నగర్కి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఇప్పుడు చేపిస్తున్నాను కేవైసీ.
మరి టైం ఉంది కదా! ఎందుకంత కష్టంగా ఇంత లైన్‌లో ఇంత నెట్టుకుంటూ?
కరెక్టే, ఇక అందరు కరెక్టే, కానీ నేను మళ్ళీ ఊరు వెళ్ళేది ఉందండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి చేసుకోవాలంటే మళ్ళీ ఆడపోయి చేసుకోలేం కదా, అందుకోసం చేయించుకుంటే బెటర్ అనేసి నా అభిప్రాయంతో నేను వచ్చి చేయించుకుంటున్నాను.
అవునా? హ్మ్. హ్మ్. ఓకే. అమ్మా, మీరెక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము ఇక్కడ ఆసిఫ్ నగర్ ఉంటాం.
ఆ! దేనికోసం 500 గ్యాస్ కోసమే వచ్చారా అమ్మా?
అవునండి.
ఆ! మరి 500 గ్యాస్ కోసం ఇంకా టైం ఉందని జనాలు చెప్తున్నారు.
అంటే ఇక మేము ఉద్యోగం వెళ్తాం కదండి, ఉద్యోగంకి వెళ్తాం కదా, ఇక తెచ్చేటోళ్ళు ఎవరు లేరు కదా.
ఏంటమ్మా? ఆ!
ఇక ఎవరి పేరు మీద గ్యాస్ ఉందో వాళ్ళే రావాలంటున్నారు కదా.
ఆ! అవును. కానీ ఇప్పుడు ఆ గ్యాస్ కోసం తొందర పడాల్సిన అవసరమే లేదు.
ఇక ఎప్పుడైనా చేయించుకుంటే అయిపోతుంది కదా.
ఆ! అయితే ఇప్పుడేందంటే ఇక్కడ ఈకేవైసీ అనేది ఎప్పుడైనా చేయించుకోవచ్చు. మనం ఏందంటే జనాలందరికీ సోషల్ మీడియాలో అనేది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల మనము అందరము తొందరగొస్తున్నాం.
ఎప్పుడన్నా చేయించుకోవచ్చు.
ఆ! ఆ!
టైం కుదరదు కదా.
చెప్పమ్మా.
ఎప్పుడైనా చేయించుకోవచ్చు.
ఆ!
కానీ మనుషులను ఆరాట పెడతారు. బాగాలేని వాళ్ళు వస్తారు. నాకు చాలా బాధగా ఉంది. నేను హార్ట్ పేషెంట్ని, ఎంత వీక్గా నిలబడుతున్నా.
ఆ! ఆ!
వాళ్ళే రావాలి వాళ్ళే అంటే ఫ్యామిలీలో ఒకరు ఉంటే చాలు కదా, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు?
హ్మ్. మరి మెల్లగానే
ఏమో నీకు వద్దు, నేను
చెప్పండమ్మా, మీరెక్కడి నుంచి వస్తున్నారు?
మేము బంజారాలో రోడ్ నెంబర్ 12.
మీరు కూడా 500 గ్యాస్ కోసమే వస్తున్నారా?
అవును.
ఆ!
హ్మ్.
అయితే ఈ గ్యాస్ అనేది మెల్లగానే ఇంకా ఏం చెప్పలేదు కదా! గవర్నమెంట్ అనేది ఇక్కడికొచ్చి ఈకేవైసీ తొందరగా చేపించుకోవాలని. ఎందుకు చేపిస్తున్నారు అంత తొందరగా?
30 తారీఖు వరకు లాస్ట్ అంట.
లేదండి. అది సోషల్ మీడియాలో అంతా తప్పు చెప్తున్నారు.
హుహు.
ఈ ఈకేవైసీ ఇప్పుడు మీరు నిల్చున్న లైన్ అనేది ఈకేవైసీ కోసం మాత్రమే. ఈకేవైసీ ఏమో పైన గవర్నమెంట్ వచ్చిన ఆర్డర్ అందరూ ఏపించుకోవాలని. దానికి చాలా టైం ఉంది.
అవునా?
ఆ!
ఏమో 30 తారీఖు అంటే అందుకే వచ్చినాము బంజారాలో.
30 తారీఖని ఏమీ లేదు. మీరెక్కడి నుంచి వస్తున్నారమ్మా?
మేము అక్కడి నుంచే.
సేమ్ మీరు కూడా 500 కోసమే వస్తున్నారు కదా! 500 కోసం. మనోళ్ళు ఏందంటే ఈ పాంప్లెట్లు ఈరోజు పంచడం స్టార్ట్ చేశారు.
ఈరోజా?
ఈరోజే వచ్చింది. ఈరోజు రావడం అనేది ఏంది, మీకు ఇక్కడ రాసుంది చూడండి. మహిళల కోసం 500 అనేసి దాంట్లో ఫామ్ ఫిల్ చేసి రేపిస్తే ఇక్కడ కాకుండా డిపార్ట్మెంట్స్ ఉంటాయి సపరేట్‌గా. వాటికిస్తే అప్పుడు వాళ్ళు దీన్ని చర్చించి దాని తర్వాత ఇస్తారు. ఈ ఒక్క నెలలో అయ్యే పనులైతే కావివి.
ఏమో అందరు ఇస్తున్నారు.
ఆహా! ఇక అందరు ఇస్తున్నారని ఆ?
ఎన్ని రోజులు అయితే?
ఏమో అండి. అది మనం గవర్నమెంట్ అనేది ఏ విధంగా ఫాలో అవుతుందో మనం చెప్పలేము.
సోషల్ మీడియాలో మరి జనవరి ఇప్పుడు డిసెంబర్ 30 వరకు లాస్ట్ అని చెప్పి.
అవే అండి. అవన్నీ అబద్ధాలు. అవన్నీ ఏమంటారు జరగట్లేవు. 30వ తారీఖు తేదీ అనేది మాత్రం నిజం కాదు. ఎందుకంటే ఇవి ఈ రోజే పంచారు.
ఫామ్స్ ఈరోజే వచ్చినాయి.
ఈరోజే వచ్చినాయి.
మరి పబ్లిక్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు మరి?
అదే మీరు ఏమంటారు గవర్నమెంట్ నుంచి వచ్చినవి వినకుండా ఈ సోషల్ మీడియా అనేది ఏమైతుందంటే చాలా వరకు ఇలా చెప్తున్నారు.
రోజుకో న్యూస్ వస్తుంది సోషల్ మీడియాలో.
హ్మ్. అదే. అందుకనే ఈ అవేర్‌నెస్ కోసమే ఇవి పెట్టాను.
ఇప్పుడు మహాలక్ష్మి పథకం అని చెప్తున్నారు. కారు ఉండొద్దంట, ఇల్లు ఉండొద్దంట, మరి లేని వాళ్ళు ఎవరు ఉన్నారు?
ఇప్పుడు ఇగో ఈ ఈ పథకాలు మొత్తం ఉన్న 6 పథకాలని ఇందులో రాసి మీకు ఏవేవి అర్హులో అవన్నీ ఇందులో రాసుంటాయి. మీరు అన్నీ ఇందులో ఫిల్ చేసి వాళ్ళకిస్తే అవి చూస్తారు వాళ్ళు. అది. గవర్నమెంట్ గవర్నమెంట్
అంటే ఎన్ని రోజులు పడుతుంది చెప్పలేము. అది 6 నెలలు పడవచ్చు, సంవత్సరం కూడా పట్టవచ్చు.
హ్మ్.
వేస్ట్ అనమాట ఇది. ఇప్పుడు కేవైసీ వేయించుకోవడం.
ఈకేవైసీ చేపించుకోవడం వేస్ట్ అని కాదు గానీ, టైం అనేది ఉంది. దానికి ఒక డెడ్‌లైన్ అనేది ఏం లేదు.
మేము పనులు ఆపుకొని అవి ఆపుకొని వచ్చి నిలవడం మా తప్పు.
అవునండి. అందుకనే గదా! ఈ అవేర్‌నెస్ కోసం జనాలు.